హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటూ చాలా రోజుల తర్వాత నేను నాచారంకి వెళ్తున్నానండి. అదే ఏలూరు నాచారం అంటారు కదా, నాచారం గుట్ట. నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను, పదండి. నాచారము మన హైదరాబాద్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నది. ఇది సిద్దిపేట మండలము, మెదక్ డిస్టిక్లో ఉన్నది. ముందుగా మనకు కామారెడ్డి నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ వెళ్తూ ఉంటే తూప్రాన్ వస్తుంది. తూప్రాన్ నుంచి ఆరు కిలోమీటర్ దూరంలో ఉన్నది. ఇది తూప్రాన్ చౌరస్తా. ఈ చౌరస్తాలో పెద్ద ఏనుగు బొమ్మ ఇట్లా కట్టి ఉన్నది, చాలా బాగుంది. ఇక్కడ నుంచి మనము ఎడమ వైపు ఒక పెద్ద కమాన్ కనిపిస్తుంది. అయితే పాతది కమాన్ మాత్రం తీసేసిరు. నాచారంకి వెళ్ళే దారిలో మనకు ఒక పెద్ద కమాన్ కనిపిస్తుండే, ఆ కమాన్ తీసేసి ఇప్పుడు కొత్త కమాన్ కట్టిండ్రు. ఆ కమాన్ నుంచి మనకు లోపలికి ఒక ఆరు కిలోమీటర్లు వెళ్తే నాచారం వస్తుంది. మనకు హైదరాబాద్ నుంచి తూప్రాన్ వరకు చాలా బస్సెస్ ఉన్నాయండి. హైదరాబాద్ నుంచి డైరెక్ట్ తూప్రాన్ వరకు కూడా వెళ్ళొచ్చు. అలాగే కామారెడ్డి, సిద్దిపేట డిపో నుంచి కూడా బస్సెస్ ఉన్నాయి. నాచారం గుట్ట వరకు కూడా ఉన్నాయి, కానీ తూప్రాన్ వరకు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అక్కడ నుంచి ఆటోలు కూడా వెళ్తుంటాయి, బస్సెస్ కూడా వెళ్తాయి. ఇక్కడ ఇది తూప్రాన్ చౌరస్తా. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలని చెప్పాను కదా, ఇక్కడ వరకు కూడా బస్సెస్ చాలా ఉంటాయి, ఆటోలు కూడా. ఇక్కడ మనం ఒకవేళ లోపల వరకు బస్ దొరకకపోతే ఇక్కడ ఆటో ఎక్కి కూడా లోపలికి వెళ్ళొచ్చు. ఇదే మనకు కనిపించే కమాన్ నాచారం గుట్ట. ఇక్కడ నుంచి ఆరు కిలోమీటర్లు ఉంటుంది. స్ట్రైట్గా ఒకటే రోడ్డు, స్ట్రైట్గా వెళ్తే మనకు నాచారం వస్తుంది. నాచారం గుట్ట పైన లక్ష్మీ నరసింహస్వామి ఉగ్ర రూపంలో వెలిచాడు. ఆ తర్వాత లక్ష్మీ సమేతంగా లక్ష్మీ నరసింహస్వామిగా నిల ఉన్నాడు. ఈ నాచారం గుట్ట ఐదు వందల సంవత్సరాల నాటి చరిత్ర గలది. అలా స్ట్రైట్గా వచ్చిన తర్వాత మనకు అక్కడక్కడ బోర్డులు కూడా కనిపిస్తాయండి. ఇలా స్ట్రైట్గా వెళ్తే గజ్వేల్ వస్తుంది, లెఫ్ట్కి వెళ్తే టెంపుల్ వస్తుంది. మనకి ఇక్కడ అకామిడేషన్కి కూడా ఏం ప్రాబ్లం ఏం లేదు. హరిత రిసార్ట్స్ వాళ్ళది గెస్ట్ హౌజులు కూడా ఉన్నాయి. రూమ్స్కి అయితే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా టెంపుల్ వాళ్ళవి కూడా సత్రాలు కూడా ఉన్నాయి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ నుంచి అన్నీ కూడా షాప్స్ కనిపిస్తుంటాయి. లెఫ్ట్కి వెళ్తేనే టెంపుల్.
ఇక్కడ నరసింహస్వామి ఉగ్ర రూపంలో వెలిశారు. ఆ తర్వాత లక్ష్మీ సమేతుడై లక్ష్మీ నరసింహస్వామిగా నిలబడ్డారు. ఈ ఆలయానికి మూడు సైడ్లు కూడా ద్వారాలు ఉన్నాయి. ఇది మొదటి ద్వారము. ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు, కానీ మేము వెళ్ళినప్పుడు ఈ ద్వారము క్లోజ్ ఉంది, అందుకని చెప్పేసి మెయిన్ ఎంట్రన్స్ నుంచి మేమైతే వెళ్ళాము. ఇలా ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్కి టర్న్ అయితే అక్కడ ఇంకొక ద్వారం కనిపిస్తుంది.
ఇక్కడ స్వామివారు గుట్టల మధ్యలో వెలిసినారు. నాచగిరి అనే భక్తునికి స్వామివారు స్వప్నంలో వచ్చి నేను ఇక్కడ ఉన్నాను, నాకు గుడి కట్టిమని చెప్పారంట. అప్పటి నుంచి ఈ ప్రదేశానికి నాచారం అని పేరు వచ్చింది. ఈ కనిపించేదే రెండవ ద్వారం. ఇటు నుంచి కూడా మనం స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఈ దేవాలయము ఐదు వందల సంవత్సరాల పూర్వం కాలంది. ఈ ఆలయానికి రెండవ యాదగిరిగుట్టగా కూడా పేరు వచ్చింది. యాదగిరిగుట్టని గవర్నమెంట్ ప్రభుత్వం పట్టించుకొని మళ్ళీ పునరుద్ధరణ చేసి కొంచెం డెవలప్ చేశారు. కానీ ఈ ఆలయం మాత్రం అలాగే ఉంది. ఆలయం లోపలంతా కూడా చాలా బాగుంటుంది, కానీ బయట ఊరు మాత్రం ఇంకా డెవలప్ కాలేదు. ఒక ఇరవై సంవత్సరాల క్రితము ఎట్లా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. మొన్న బ్రహ్మోత్సవాలు అయినాయి కాబట్టి ఆలయ ప్రాంగణం అంతా కూడా కొంచెము కలర్స్ అవి వేశారు. మిగతా అంతా కూడా ఎప్పట్లాగే ఉంది. ఇక్కడ చాలామంది వచ్చి స్వామివారికి కళ్యాణము, ఆర్జిత సేవలు చేయించుకొని వెళ్తారు. సాయంకాలం మాత్రం స్వామివారికి షావా ఉంటుంది, ఉదయం కళ్యాణం ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా తలనీలాలు ఇస్తామని మొక్కుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇది కళ్యాణ కట్ట, కళ్యాణ తల వెంట్రుకలు ఇచ్చేసి గుండంలో స్నానం చేస్తారు. ఇది కనిపించేది గుండము. మేము మా పిల్లలు చిన్న ఉన్నప్పుడు తరచుగా ఏలూరు నాచారం వెళ్ళే వాళ్ళము. ఒక రెండు రోజులు హాలిడేస్ దొరికినాయంటే చాలు అందరం కలిసి వంట సామాన్లు అవన్నీ తీసుకొని వెళ్ళి అక్కడే రెండు రోజులు ఉండి వండుకొని తినడం అట్లా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇక ఇప్పుడు పిల్లలు పెద్దగా అయిపోయారు, అంతా ఎవరిది వాళ్ళు బిజీ అయిపోయారు కాబట్టి ఒక గంట సేపట్లో అట్లా వెళ్ళేసేసి స్వామివారి దర్శనం చేసుకొని వెళ్తున్నా వచ్చేస్తున్నాము. ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే చాలామంది ఎద్దుల బండులు ఊర్లలో కూడా వచ్చేవాళ్ళండి. ఊర్లలో నుంచి చా వచ్చి ఒక నాలుగైదు రోజులు ఉండి స్వామివారి దర్శనం చేసుకొని అట్లా వెళ్ళేవాళ్ళు, చాలా బాగుంటుండే. ఇక ఇప్పుడు ఫెసిలిటీస్ ఎక్కువైపోయినాయి, అందరికీ ఓన్ వెహికల్స్ ఉంటున్నాయి కాబట్టి ఎక్కువ జనాలు అయితే అక్కడ ఉండట్లేదు. వస్తున్నారు, దర్శనం చేసుకొని ఏమన్నా మొక్కులు ఉంటే తీర్చుకొని వెళ్ళిపోతున్నారు. ఇక్కడ స్వామివారికి కళ్యాణము, సత్యనారాయణ స్వామి వ్రతము అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సాయంకాలం మాత్రం శావ తీస్తూ ఉంటారు. ఇది స్వామివారి మెయిన్ ఎంట్రన్స్.
మన హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నాచారము ఇంటి దేవుడు కంపల్సరీ. మా ఇంట్లో అయితే ఇంట్లో పెళ్ళి అయినా పిల్లలు పుట్టినా కూడా కంపల్సరీ వెళ్తాము. మా ఫస్ట్ బాబు పుట్టింట్రుకలు ఇక్కడే తీసాము. అలాగే మా పెళ్ళి అయినప్పుడు, మళ్ళీ మొన్న మా పాప పెళ్ళి అయితే కూడా వాళ్ళ అత్తగారు వాళ్ళు కూడా నాచారం ఫస్ట్ వాళ్ళ ఇంటి దేవుడు అని చెప్పి తీసుకెళ్ళారు. ఇంకా మాకైతే కుదరలేదు వెళ్ళడము. తర్వాత మేము మొన్న వెళ్ళి దర్శనం చేసుకున్నాను. అట్లా ఇంట్లో పెళ్ళిళ్ళైనా పిల్లలు పుట్టినా కంపల్సరీ ఏలూరు నాచారంకి వెళ్ళి ద ఆ స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఇది స్వామివారి రథము. ముందుగా మనము ఎంట్రన్స్లో ఫస్ట్ కాలభైరవ స్వామి దర్శనం చేసుకుంటాము. ఆ తర్వాత కుడి చేయి వైపు పైకి ఎక్కితే దత్తాత్రేయ స్వామి వారు ఉంటారు. ఔదుంబర వృక్షం కింద దత్తాత్రేయ స్వామి వారు ఇక్కడ తపస్సు చేశారంట. ఆ ఆనవాలుగా దత్తాత్రేయ స్వామి వారి విగ్రహంని ప్రతిష్టాపన చేశారు. ఆ తర్వాత నవగ్రహాలు, శివాలయము మరియు సీతారామ లక్ష్మణ సహిత ఆంజనేయ స్వామి ఆలయము మరియు సత్యనారాయణ స్వామి ఆలయములు ఉప ఆలయములుగా ఉన్నాయి. ఇటు నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత ఎడమ చేయి వైపు సత్యనారాయణ స్వామి మండపం ఉంటుంది. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు బాగా చేసుకుంటారు. ఆ తర్వాత కుడివైపుకు వెళ్తే స్వామివారి గర్భాలయము ఉంటుంది. లక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామిగా ఇక్కడ కొలువై ఉన్నారు. భక్తుల కోరికలు తీర్చుతూ స్వామివారు ఇక్కడ చాలా బాగున్నారు. ఇక్కడ ఏ కోరికలైనా తీరుతాయని ప్రతీక కాబట్టి చాలామంది వచ్చి దర్శనం చేసుకుంటారు. స్వామివారికి తమ కోరికలను విన్నపించుకుంటారు. నేనైతే గర్భాలయంలో షూట్ చేయలేదండి, వాళ్ళు ఏం చెప్పలేదు. కానీ మనకు తెలుసు కదా గర్భాలయంలో స్వామివారిని తీయొద్దని, అందుకని నేనైతే లోపల తీయలేదు, ఇంతవరకే తీసి ఆపేశాను. ప్లీజ్ ఏమనుకోకండి. నా వీడియోకి లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను.